నమస్కారం, Tradtional Food కి స్వాగతం. సాంప్రదాయమైన వంటల్లో ఇప్పుడు నేను చేయబోయే వంట శనగపప్పు సగ్గుబియ్యం పాయసం. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. శనగపప్పు, సగ్గుబియ్యం, జీడిపప్పు, బాదం పప్పు, పాలు, బెల్లం, నెయ్యి, యాలకుల పొడి. ఇప్పుడు బెల్లాన్ని నేను సన్నగా తరుగుతాను. బెల్లం తరగటం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు శనగపప్పు సగ్గుబియ్యం ఉడకటానికి కావలసిన నీళ్లు పోసుకుందాము. ఇప్పుడు శనగపప్పు సగ్గుబియ్యం వేసి ఉడికించుకుందాం. శనగపప్పు సగ్గుబియ్యం ఉడకటానికి 10 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు శనగపప్పు సగ్గుబియ్యం బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం తరిగిన బెల్లాన్ని వేసుకుందాం. బెల్లం కరగటానికి 10 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు బెల్లం బాగా కలిసిపోయిందండి పాయసంలో. ఇప్పుడు నేను పాలు పోసుకుంటున్నాను. శనగపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను నేతిలో జీడిపప్పు బాదం పప్పు వేయించుకొని దీంట్లో వేసుకుంటాను. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి కాగింది. జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు బాగా వేగాయి. ఇప్పుడు ఇవి తీసుకొని పాయసంలో వేసుకుందాం. ఇప్పుడు పాయసంలో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పుని పాయసంలో వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలుపుతున్నాను. శనగపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను రుచి చూసి ఎలా ఉందో చెప్తాను. శనగపప్పు సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Thank you.